జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 3 రోజులు ఎక్కడ పోయావు అని అడుగుతారేమో అని ముందే చెప్పిస్తున్నా. బుధవారం ఎందుకు వీడియో పెట్టలేదో నాకు గుర్తులేదు. గురువారం మా ఫాదర్ ఆబ్దికం అని మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వచ్చేటప్పటికి 3, 3:30 అయిపోయింది. అండ్ ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే, ఆ బుధవారం పెట్టకపోవడానికి కూడా మాకు అప్పుడే వారం రోజుల నుంచి నెట్ లేదండి. నెట్ లేక అసలు వీడియో మధ్యాహ్నం అప్లోడ్ చేయడానికి పెడితే ఎప్పుడో సాయంత్రానికి అప్లోడ్ అవుతుంది అనమాట. అంత స్లో, అది కూడా ప్రతిదీ స్లోగా నడుస్తుంది, ఉత్తి మొబైల్ డేటా మీదే నడుస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకా సాల్వ్ అవ్వలేదు. అండ్ నిన్నేమో షాపింగ్కి వెళ్ళాం జనరల్ బజార్కి, ఒక నలుగురం లేడీస్ కాలనీ నుంచి బయలుదేరి. ఎందుకంటే అమ్మవారు పండగలు స్టార్ట్ అవుతున్నాయి కదా సోమవారం నుంచి. ఇప్పటికే లేట్ అయిపోయింది యాక్చువల్లీ ఈసారి, ఈ వర్షాల వల్లనండి ఏదైనానండి. సో ఇంకా ఫైనల్లీ నిన్న వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. పొద్దున్న వెళ్తే సాయంత్రంకి వచ్చాము. ఇంకా అప్పుడు వీడియో ఏమి పెట్టి షూట్ చేసే ఓపిక కూడా లేదు. వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులు లేకుండా అయితే ఉండదు. సో ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే 3 రోజులు అయిపోయింది మీ అందరినీ కలిసి అని చెప్పి ఇవాళ ఇంకా కొంచెం తొందరగా వంట అది ఫినిష్ చేసుకుని ఇవాళ కూడా బయటికి వెళ్ళేది ఉంది. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, ఎస్వికే ఎంటర్ప్రైజెస్ వాళ్ళది ఎగ్జిబిషన్ ఇక్కడ కొంపల్లిలో శ్రీ కన్వెన్షన్లో జరుగుతుందండి. నిన్న స్టార్ట్ అయింది, నిన్న ఇవాళ రేపు వాళ్ళది జరుగుతుంది. 2 స్టాల్స్ ఉన్నాయి. ఒక stall completely dedicated to jewellery and second stall for their clothes. వాళ్ళ క్లోత్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అవే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. లాస్ట్ టైం తీసుకున్నవి కొన్ని స్పందన నేను ఇంకా చూపించే లోపలే తను ఆ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే తను వేసుకుని వెళ్ళిపోయింది ఆఫీస్కి. సో అవి మళ్ళీ వచ్చి వాష్ అయ్యి మళ్ళీ అయోన్ అయ్యి వచ్చేటప్పటికి ఈ టైం పట్టిందనమాట. అందుకే అందరివి కలిపి ఒకేసారి చూపిద్దామని నావి కూడా మీకు నేను చూపించలేదు. సో ఇప్పుడు మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాలి నేను. ఇది షూట్ అయిన తర్వాత నేను భోంచేసి అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు పిలుస్తున్నారు రమ్మని. నాకు కూడా మంచిదే కదా, 4 స్టాల్స్ చూస్తాను, మా వాళ్ళది కొంచెం షూట్ చేసుకోవడానికి నాకు వీలవుతుంది, మీ అందరికీ ప్రజెంట్ చేయడానికి వీలవుతుంది. అండ్ రేపు కూడా వాళ్ళది ఉంటుంది కాబట్టి ఇవాళ నేను షూట్ చేసి రేపు పొద్దున్న కల్లా పెడతాను మ్యాక్సిమం. సో మీరు ఒకవేళ ఎవరైనా మిస్ అయినా, నా ఇన్ఫర్మేషన్ వినకపోయినా, ముందు నుంచి చెప్పింది చెప్తూనే ఉన్నాను నేను యాక్చువల్లీ, ఒకవేళ చూడకపోయినా రేపైనా లాస్ట్ అండ్ ఫైనల్ డే వెళ్ళి దసరాకి మీకు కావాల్సిన డ్రెస్సెస్ అండ్ జ్యువెలరీ రెండు ఒకే చోట అండర్ వన్ రూఫ్ మీరు గ్రాప్ చేయొచ్చు. ఈ ఆపర్చునిటీని మీరు తప్పకుండా ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. And now coming back to our video, నా ఫస్ట్ స్పందనవి చూపించేస్తాను మీకు. మరీ ఎక్కువేం తీసుకోలేదు, బట్ తీసుకున్నవి మటుకు చాలా బాగున్నాయి, Comfortable. ఇదిగో కొంచెమే ఇప్పుతానండి, మళ్ళీ మందంటే మన ఇష్టం, ఇప్పేసి ఎలాగైనా ఇటు అటు పడేయచ్చు. ఇది చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా చాలా బాగుంది, సాఫ్ట్ నిజంగా. ఇది ఉత్తి టాపే తీసుకుంది తను, రోజంతా కూడా ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వాళ్ళకి తెలుసు, వేరే వాళ్ళకి కూడా అలాగే ఫీల్ అవుతున్నారేమో నాకు తెలీదు. వర్షం పడిన రోజైతే చాలా బాగుంటుంది క్లైమేట్, పడకపోతే మటుకు వేడి అస్సలు భరించలేమన్నమాట. ఇది ఇలా అందుకనే ఆ టైంలో ఇంకా ఈ కాటన్ తప్ప వేరే ఆప్షన్ లేదు, ఇంకేమి మనం వేసుకోలేము. మన ఇష్టం వచ్చినట్టు వేసుకునే టైం ఇంకా రాలే. ఆల్మోస్ట్ ఎండ్ అక్టోబర్ నవంబర్ నుంచి ఇక్కడ బాగానే ఉంటుంది యాక్చువల్లీ హైదరాబాద్లో వెదరు. ఇది హైనెక్కే వచ్చిందండి. హైనెక్ ఉంటే కొన్ని విధాల కంఫర్టబుల్గా అనిపిస్తుంది అనమాట. ఇలా భుజాలు జారిపోతున్నట్టు అలా ఉండదు. నేను కూడా హైనెక్కే ప్రిఫర్ చేస్తాను యాక్చువల్లీ. కుట్టించుకున్నా కూడా నేను అలాగే కుట్టించమని చెప్తుంటాను టైలర్స్కి. సో ఇదిగో చూడండి, హైనెక్ వచ్చింది, ఫైన్ ఫ్యాబ్రిక్. అండ్ వాష్ చేసాక కూడా ఏమీ కలర్ రన్ అవ్వలేదు. అది కూడా మీకు చెప్పాలి కదా నేను, అసలు కలర్ రన్ అవ్వలేదు. సో ప్రీ ష్రంక్ ఫ్యాబ్రిక్ అని అంటుంటారు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే ముందే ఒకసారి వాష్ చేసిందే మనకి ఇస్తారు. I mean వేసుకున్నదని కాదు, ఆ ఫ్యాబ్రిక్ని ముందే వాళ్ళు రెడీ చేసి అప్పుడు స్టిచ్చింగ్ ఇస్తారు. సో ఆ టైప్ అనుకుంటా, అందుకని కలర్ రన్ అవ్వలేదు, ష్రింక్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, చాలా చాలా బాగుంది. సో ఇది ఉత్తి టాప్ తీసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇది కార్డ్ సెట్. ఇది కొంచెం షార్ట్ వచ్చింది చూడండి. కార్డ్ సెట్స్కి కొంచెం షార్టే వస్తుంది కదా టాప్. సో ఇలా వచ్చింది, నెక్కి ఇలా ప్యాటర్న్ వచ్చింది. ఈ కలర్ తన దగ్గర లేదు, మెహందీ గ్రీన్ అని తీసుకుందనమాట. అండ్ బాటమ్ కూడా మంచిగా వచ్చింది, లూజ్గా చక్కగా ఉంది, Comfortable Fabric ఇది. సో కింద వరకు చూడండి, పాకెట్ ఉంది, వన్ సైడ్ పాకెట్ ఉందండి, ఇటు సైడ్ పాకెట్ ఉంది, రైట్ హ్యాండ్ సైడ్. ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్కి దానికి ఆడపిల్లలకు కూడా అవసరం వస్తుంది కదా, మనకు కూడా ఎక్కడికి వెళ్ళినా కొంచెం ప్రతిక్షణం మొబైల్ అయితే అలా పట్టుకుని తిరగలేము. సో పాకెట్ ఉంటే చాలా చాలా అడ్వాంటేజెస్గా అనిపిస్తుంది. ఈ రెండు అయితే తను వాడింది, సో అందుకని చెప్తున్నా మీకు. అండ్ ఇంకో డ్రెస్ ఫస్ట్ టైం తీసుకుంది అనమాట. అంటే ఈ టైప్ ఫస్ట్ టైం తను తీసుకుంది, ఎక్స్పెరిమెంట్ వేసుకుని చూపించింది తను తీసుకునే ముందు, బాగుంది. నేను కూడా ఎంకరేజ్ చేశాను, తీసుకోమ్మా నీకు సూట్ అయింది అని. బట్ ఇది నా రెగ్యులర్ ఆఫీస్ వేర్ అయితే కాదనమాట. ఇప్పుడు ఏమైనా పండగలకి, దసరాకి, దీపావళికి అలాంటి వాటికి వేసుకోవడానికి అయితే బాగుంటుంది. కానీ ఇది షరారా అండి, 2500 ఉంది దీని మీద ప్రైస్. ఇదిగో ఇది టాప్, ఇది కూడా మళ్ళీ ఇలా హైనెక్కే వచ్చింది. స్లీవ్స్ అవి కొంచెం లూజ్గా ఇలాగా, ఇక్కడేమో గోటా పట్టి వచ్చింది. సో ఇది టాప్.
యాక్చువల్లీ షరారాకి దుపట్టా వస్తుందో లేదో నాకు ఐడియా లేదు. యాక్చువల్లీ నేనైతే ఎప్పుడు షరారా వేసుకోలేదు, ఎందుకంటే ఈ కింద చాలా లూజ్గా ఉంటుంది కదా, నాకు అంత లూజ్ అండ్ ఫ్లోయి డ్రెస్సెస్ నచ్చవు అనమాట. సో అందుకని నేనైతే ఎప్పుడు వేసుకోలేదు, నాకు ఐడియా లేదు. ఇదిగో ఇది ఈ థైస్ దగ్గర నుంచి ఇంకా లూజ్ అవుతుంది చూసారా. ఇక్కడంతా కూడా గోటాపట్టి వచ్చిందండి, మీకు కనిపిస్తుందో లేదో కానీ. ఇదిగో ఇదంతా కూడా గోటాపట్టితో డిజైన్ వచ్చింది. ఇలా మంచి ఇంత ఫ్లేర్ ఉంది. తనకి చాలా బాగా సూట్ అయింది. స్పందన వేసుకొని చూపించింది కదా నాకు, సర్లే దివాళీకైనా దేనికైనా వేసుకుంది కానీ ఉంచుకో అమ్మా బాగుంది అని అన్నాను. మళ్ళీ మింత్రాల్లోనైనా ఎలాగైనా ఆర్డర్ పెడతావు కదా, దాని బదులు మన వాళ్ళు తీసుకొచ్చారు తీసుకో బాగుంది నీకు సూట్ అయింది, సూట్ అవ్వకపోతే ఎలాగో మనం ఇంకేం అనలేం. కానీ కలర్ కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. తన దగ్గర లేని కలర్స్ వెతికి తీసుకుంది, ఈ కలర్ కూడా తన దగ్గర లేదట. So with good cotton material ఉందండి, ఇది మంచి ఫ్యాబ్రిక్. నాకు అంతకన్నా ఫ్యాబ్రిక్ గురించి తెలీదు. సాఫ్ట్గా ఉంది, కాటన్ లాగా ఉంది, అంటే రేయాన్ అది కూడా ఏమీ కాదు, ఇంకా ఏంటి మిక్స్ పాలిస్టర్ అదంతా కూడా కాదనమాట. సో ఒక సైడ్ మనం పళ్ళు దుపట్టా వేసుకున్నా కూడా చూడ్డానికి చాలా బాగుంది. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్. సో ఇవి స్పందన క్లోత్స్. నావి తక్కువే తీసుకున్నానులేండి. తనైతే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తుంది, నేను ఇంట్లోనే కదా. అయినా కూడా యాక్చువల్లీ ఇద్దరం పోటీ పడి తీసుకున్నట్టే తీసుకుంటాము. ఇది నాకు డిజైన్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఇది కూడా క్వాడ్ సూటే, బట్ ఇది పెద్ద పొడుగుది, ఇంకా ఫుల్ లెంత్ ఉంది చూసారు కదా. తనది ఇక్కడ వరకే హాఫ్ కార్డ్ సెట్ చూపించాను కదా. సో దీని మీద ఇలా చూడండి, క్రాస్ స్టిచ్ అంటారు పూర్వకాలం వాళ్ళు చేతితోటి వేసేవారు. నేను కూడా కుట్టాను చాలా టేబుల్ మ్యాట్స్ అవన్నీ, ఆ టైప్ డిజైన్. బట్ ఇది మెషిన్ మీద అయితేనే ఇంత చిన్న చిన్న వస్తాయి, మనం చేతితో వేస్తే ఇలా ఇంటూ మార్క్ క్లియర్గా కనబడుతుంది. సో ఇది దీని మీద అంటే ఇందులో డార్క్ వైలెట్ కూడా ఉంది, జామునీ కలర్ కూడా ఉంది. సరే ఆ కలర్ డ్రెస్సులు నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఈ గ్రీన్ మీద బాగుంది అని చెప్పి తీసుకున్నాను. చేతి మీద కూడా ఇలా వచ్చింది. ఇది కూడా ఒకసారి వేసుకున్నాను జస్ట్ ఒక 2 అవర్స్ అంతో. కంఫర్ట్ అయితే ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అదే వాళ్ళు చెప్పారు కదా మల్ కాటన్ అని, మల్ చందేరి అని, తాజ్ కాటన్ అని. సో అందులో అన్నమాట ఇవన్నీ కాటన్సే. సో భయపడక్కర్లేదు, మనం హ్యాపీగా వేసుకోవచ్చు. సమ్మర్లో కూడా ఒక రోజంతా క్యారీ చేయొచ్చు ఆ డ్రెస్. సో ఇది కిందది, కింద కూడా ఇలా చిన్న డిజైన్లో వచ్చింది, కాళ్ళ మీద ఇలా వచ్చింది. సో ఇది యాక్చువల్లీ 1700 ఈ సెట్.
ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాను. ఇది బ్లూలోనే, ఎందుకో బ్లూ కలరే నచ్చింది, సరేలే అని చెప్పి తీసేసుకున్నా. అందులో బ్లూసే ఎక్కువ కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. ఇది మామూలు 3 పీస్ సూట్, ఇది దానిలా కాదు, కార్డ్ సెట్ కాదు, 3 పీస్ సెట్. కానీ దీనికి రౌండే వచ్చింది, హైనకి రాలేదు. బట్ సరేలే ఫ్యాబ్రిక్ బాగుంది కదా అని తీసేసుకున్నా. ఈ మధ్య ఇంకోటి అవుతుందండి, ఈ రౌండ్ నెక్ వేసుకుంటే మన మెడలో నగలు కూడా బయటకు కనబడుతుంటాయి అనమాట. అదే మనం హైనెక్ వేసుకుంటే కాలర్ ఉంటుంది కదా, ఇక్కడి వరకు కవర్ అవుతుంది. సేఫ్టీ వైజ్ కూడా అదే యాక్చువల్లీ మోర్ అడ్వైజబుల్. బట్ కొంతప్పుడు మనకి ఇవన్నీ నచ్చేసి తీసుకుంటూ ఉంటాం. సో కారులోనూ అది వెళ్ళినప్పుడే, ఎక్కువ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు వేసుకుంటే మంచిది ఇలాంటి డ్రెస్సులు. సో ఇక్కడ ఈ యోక్ పార్ట్ అంతా కూడా చాలా మంచిగా హైలైట్ అయింది కదా. ఇది కూడా 1700. ఇది ఇంకా వాడలేదు, పండగ వస్తుంది కదా, రేపు ఒక్క రోజు లేదు, ఎల్లుండి నుంచి ఇంక మనం బిజీయే కదా పండగల్లో, అప్పుడు ఎప్పుడో వేసుకోవచ్చులే అని ఊరుకున్నాను. సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్. ఇదిగో ఇది ప్యాంట్ పైజమా టైప్లో వచ్చింది, నాడా కూడా వచ్చింది అందుకని అంటున్నా. ఇదిగో Comfortable చాలా. ఇది కాకుండా దీంతో మంచి దుపట్టా. ఈ దుపట్టా అయితే నాకు ఎంత నచ్చిందో అనమాట. ఆ వాటికన్నా కూడా ఇంకా సాఫ్ట్ ఉంది. అంటే ఈ డిజైన్ నచ్చింది నాకు. యాక్చువల్లీ ఈ డిజైన్ టాప్ మీద కూడా ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇలాగా ఈ లైన్స్ టైప్లో, లహరియా టైప్ వేవ్స్ లాగా చాలా చాలా బాగుంది కదా, నాకు నచ్చింది. మరి మీరేమంటారు నాకు తప్పకుండా చెప్పండి. నా ఈ వీడియో అండ్ ప్రజెంటేషన్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.